Arthritis, సయాటికా, varicoseveins, చర్మ వ్యాధులు, పోస్ట్ న్యూరో స్ట్రోక్ మేనేజ్మెంట్ సహా చాలా వ్యాధులకు అద్భుత పరిష్కారాలు చూపిస్తున్నారు Mayura Ayurveda స్పెషాలిటీ వైద్యులు. అందుకే ఇక్కడ మాత్రమే వందలాది సక్సెస్ స్టోరీస్ కళ్ల ముందు కనిపిస్తాయి. 6 ఏళ్ల Diabetes పేషెంట్ నుండి 80 ఏళ్ల వృద్ధుల మోకాలి నొప్పుల వరకు ఒకటా రెండా ఎన్నో మరెన్నో విజయాలు ఇక్కడే సాధ్యమవుతున్నాయి. నొప్పుల బాధలు విముక్తి అవుతున్నాయి.
నేను ఎన్నో మెడిసిన్స్ యూజ్ చేసినా చెప్పలేను, ఎక్కడి నుంచో వాడినా తగ్గలేదు చాలా. కానీ నాకు 3 మంత్స్లో 80% తగ్గిపోయింది మైగ్రేన్. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. డయాబెటిక్ కూడా కంప్లీట్గా 80% తగ్గినట్టే ఉంది. ఇంకా HbA1 చేయించుకోలేదు ఇప్పుడు నేను. కాళ్ళ మంటలు ఇవన్నీ కూడా చాలా వరకు రిలీఫ్ అంటే చాలా thanks మయూరకి.
ప్రాబ్లం ఏంటంటే నీ పెయిన్లో లాంగ్ టైం నుంచి అండి, ఒక 1 or 2 years నుంచి నాకు నీ పెయిన్ వచ్చేది. నార్మల్గా రిపోర్ట్ చూసి నాకు ఏదైతే నాకు ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చిందో ఆ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల now I'm okay ma'am.
నేను 1 ఇయర్ నుంచి వెరికోస్ వెయిన్స్తో బాధపడుతున్నాను. నేను దగ్గరలో చాలా కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను. వాళ్ళు ట్రీట్మెంట్కి 1 lakh అవుతుందన్నారు. ఆల్మోస్ట్ నరాలు ఉబ్బిపోయి నడవలేని స్థితిలోకి వచ్చాను. ఫేస్బుక్లో చూసి కన్సల్ట్ అయ్యాను. నాకు డౌట్ ఉంది, ఫస్ట్ తగ్గుతుందో లేదో, వీళ్ళు ఏం చేస్తారో లేదో, అందరూ చెప్పినట్టు ఆయుర్వేదం అంటే ఏంటో తెలియదు ఫస్ట్. అలా డౌట్ మైండ్తో వచ్చాను. లీచ్ థెరపీ చేశారు. ఫస్ట్ భయపడ్డాను. పెయిన్ 80% రిలీఫ్ అయింది. అమౌంట్ కూడా చాలా తక్కువ తీసుకున్నారు. అదొకటి నాకు బాగా నచ్చింది. వితిన్ 2 అవర్స్లో నేను డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాను.
నేను 106.4 రేడియోలో విని మీ దగ్గరకు వచ్చాను. అయితే వచ్చినందుకు ఫలితం ఉంది. బీపీ ఉంది, షుగర్ ఉంది. షుగర్ కంట్రోల్కి వచ్చింది, 160కి వచ్చింది. ఇప్పుడు 160 170 ఉంది. మా గతంలో 420 ఉండే. బీపీ నార్మల్ స్టేజ్కి వచ్చింది.
హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదాన్ని, Siddha వైద్యాన్ని మిళితం చేస్తూ మల్టీ స్పెషాలిటీ సేవలను అందిస్తోంది Mayura Ayurveda. ప్రారంభించిన మొదటి ఏడాదిలోనే వేలాది మంది పేషెంట్లు ఇక్కడ వైద్యాన్ని పొంది నొప్పుల బాధకు శాశ్వతంగా దూరమవుతూ ఉన్నారు. అనారోగ్య సమస్య ఏదైనా ముందుగా తెలుసుకోవాల్సింది వ్యాధి మూలం, అంటే సరైన డయాగ్నోసిస్ అవసరం. Mayura Ayurveda డాక్టర్లు అక్కడే సక్సెస్ అవుతున్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు, థెరపీస్ అందించడం వల్ల కూడా చాలా మొండి వ్యాధులు పరిగెత్తి పారిపోతున్నాయి.
మా సార్కి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉండే, మంచి సాల్వ్ చేశారండి. మా ఆయనకి ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కూడా నేను పక్కనే ఉండేదాన్ని. ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు నువ్వు బయటకు వెళ్ళమ్మా అలా అంటారు. సార్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా పక్కనే నిల్చొని చూశాను, వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాను. తను ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ మీకు ఎట్లా ఉంది అని చెప్పి ఫోన్ చేసి కనుక్కున్నాడు సార్. Thank you sir.
మా వైఫ్కి సయాటికా కోసం ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ మేము చాలా ట్రై చేసాము. Tried physiotherapy, reflexology, chiropractic, many things we tried. కానీ ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ట్రీట్మెంట్ తర్వాత లాస్ట్ 6 మంత్స్లో సయాటికా పెయిన్ అయితే లేదు. నాకు సైనస్ కోసం కూడా చూసాం. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే మోస్ట్లీ స్టెరాయిడ్ మెడిసిన్ ఇస్తున్నారు సైనస్కి. Even in beginning stage, first time నాకు స్టార్ట్ అయింది. 2-3 మంత్స్కి ఇప్పుడు ఆల్మోస్ట్ 80 to 90%.
మా ఫ్యామిలీలో లేడీస్కి యాక్చువల్లీ పీసీఓడి ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదా. 3-4 ఇయర్స్ నుంచి హాస్పిటల్స్ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు. ఎవ్రీ మంత్ 5,000 6,000 మెడిసిన్స్ అవుతున్నాయి. సో ఈవెన్ క్యూర్ లేదు. సో తను ఎక్కడో యాడ్ చూసి కనెక్ట్ అయ్యాము, ఇక్కడికి వచ్చాము మయూరాకి. థైరాయిడ్ కూడా ఉంది, విత్ ఇన్ 20 డేస్లో క్యూర్ అయిపోయింది. అండ్ ఈవెన్ ఆ పీసీఓడి ఇష్యూస్ ఏదో సమ్ ప్రాబ్లమ్ పెయిన్ అదంతా కూడా క్యూర్ అయిపోయింది. ప్రైజెస్ కూడా అంత ఇష్యూ అయితే ఏం లేదు, యావరేజ్గానే ఉంది. Thank you so much ma'am, thank you for Mayura.
నేను వెరికోస్ వెయిన్స్తో ఫేస్ చేస్తున్నా 1.5 ఇయర్ నుంచి. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఇక్కడికి మయూర ఆయుర్వేద ఫేస్బుక్ ద్వారా వచ్చాను. ఇక్కడికి Leech therapy and syringe therapy చేశారు సార్. ఇప్పుడు 80% వరకు క్యూర్ అయింది.
500కు పైగా మెడిసిన్స్ మన ఫార్మసీలో మనం ఇస్తాము అంటే కాంట్ బిలీవ్ that. అంటే అలోపతికి కాంపిటీషన్గా మెయిన్ స్ట్రీమ్ మెడికేషన్కి దాదాపు 40 to 50 డిసీజెస్ని మనము క్రానిక్ డిసీజ్ వాళ్ళు మా వల్ల కాదు మేము చేతులు ఎత్తేసిన పరిస్థితిలో కూడా చేసాము. ఆ రిజల్ట్స్ అనేది పాజిటివ్గా అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేశారు. థైరాయిడ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. టెక్నాలజీ అనేది నేను టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి, ప్రాసెస్ అనే ఒక సిస్టమ్ నుంచి వచ్చాను కాబట్టి, దీన్ని ఏ విధంగా వాడితే మనం బెటర్ సర్వీసెస్ ఎక్కువ మందికి ఇవ్వగలిగినట్టయితే కాస్ట్ అనేది కట్ డౌన్ చేసుకుంటూ ఎక్కువ మందికి ఆ సర్వీస్ ఇవ్వగలుగుతాం అనేటువంటి ఆలోచనతో మొదలయ్యాం, స్టార్ట్ చేసాము. ఎప్పుడు కూడా నేను చెప్పాను మీకు అనుభవాల్లో నుంచి చెప్తున్నానని. నేను ప్రేమలో ఫెయిల్ అవ్వకుండా ప్రేమలో ఫెయిల్ అయిన పాటలు రాయలేను. అలాగే ఎవరైనా సరే జీవితంలో అనుభవించిన తర్వాత చెప్పే మాట వేరుగా ఉంటుంది. సక్సెస్ అనేది ఫెయిల్యూర్ లేకుండా ఎప్పుడు రాదు. మేము కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను నేను, అంటే ఈ జర్నీలో. ఇన్స్పైట్ ఆఫ్ ఆల్ that, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మా కమిట్మెంట్ ప్రకారం మేము ఒకటే చెప్పాను నేను పేషెంట్స్ కానీ అంటే డాక్టర్స్కి మా టీంకి, ఎవ్రీ మంత్ మేము ఏం చేస్తామంటే, మీకు ఇంతమంది పేషెంట్స్ వచ్చారు కదమ్మా, ఎంత సక్సెస్ రేట్తో ఉన్నారనేటువంటి ఒక రివ్యూ మెకానిజం చేస్తామండి. ఎవ్రీ మంత్ అయిపోయిన తర్వాత మీకు ఇంతమంది పేషెంట్స్లో ఎంతమందికి 100% తగ్గింది, ఎంతమందికి 50% తగ్గింది, ఎంతమందికి 40% తగ్గింది, మరి తగ్గని వాళ్ళ కోసం ఏం చేశారు మీరు, ఏ విధంగా మనం సర్వ్ చేయగలుగుతాము? That is the first fundamental question from the top. Patient counsellors అమ్మ, మీరు కంపల్సరీ మీకు ఒక నెంబర్ ఇస్తారు, మీ పేషెంట్కి సంబంధించిన కౌన్సిలర్ వాళ్ళే కాబట్టి మీకు రేపొద్దున ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఆ కౌన్సిలర్తో మీరు మాట్లాడుకుంటే, ఎందుకంటే మీ కేసు గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు డాక్టర్ తర్వాత. సో ఆ విధమైనటువంటి ఫెసిలిటేట్, ఆ విధమైన ప్రాసెస్ చేసిన తర్వాత మేము చాలా రిజల్ట్స్ అనేది పాజిటివ్గా చూసాం. ఆయుర్వేదం అంటే మెడిసిన్స్ చేదుగా ఉంటాయి. ఈ మెడిసిన్స్ చేదుగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు వాడి మానేస్తారు. కానీ మా వాళ్ళు అంకుల్ ఆంటీ అని ఫోన్ చేసి ఎలా ఉంది, వాడుతున్నారా వాడట్లేదా మా కోసం. ఎందుకంటే ఇక్కడ అలోపతిలో లాగా ఒక రోజు వాడేస్తే, 2 రోజులు వాడేస్తే తగ్గిపోయే రిజల్ట్స్ ఇమీడియట్గా కనిపించవు కాబట్టి కనీసం 1 వీక్, 10 days, 2 weeks వాడితే మీ రిజల్ట్స్ చూస్తారు. దయచేసి మీరు వాడండి, మా కోసం వాడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మా టీం అందరూ కూడా అలానే పనిచేస్తాం.